మీకు కూడా ఇలా జరిగిందా? ప్రొడక్ట్ ప్రైస్ ఒకటి, పేమెంట్ క్లిక్ చేసాక సడన్గా 5 to 10 rupees extra. ఇది ఎందుకు జరుగుతుందో ఇప్పుడు క్లియర్గా చెప్తాను. మనం ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేస్తే చెక్అవుట్ దగ్గర ప్లాట్‌ఫామ్ ఫీ అని కనిపిస్తుంది. ఇది ప్రొడక్ట్ కోసం కాదు, ఇది యాప్ యూజ్ చేసినందుకు. ప్లాట్‌ఫామ్ ఫీ ఎందుకంటే యాప్ మెయింటెనెన్స్ కోసం, సర్వర్ అండ్ టెక్నాలజీ కాస్ట్ కోసం అండ్ కస్టమర్ సపోర్ట్ కోసం. ఇది వరకు ఈ కాస్ట్స్ అన్నీ ప్రొడక్ట్ ప్రైస్లో కలిపి ఉండేవి. ఇప్పుడు కంపెనీస్ సెపరేట్గా చూపిస్తున్నాయి. చెక్అవుట్ పేజ్లో క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఫోన్పే లేదా యూపీఐ యూస్ చేసి పే చేస్తే పేమెంట్ ప్రాసెస్కి ప్రాసెసింగ్ కాస్ట్ అని ఉంటుంది. ఫోన్పే మీ నుండి డైరెక్ట్గా డబ్బులు తీసుకోవట్లేదు, ఇది ప్లాట్ఫామ్ డెసిషన్. మీరు యూపీఐ కాకుండా cash on delivery option select చేస్తే క్యాష్ ఆన్ డెలివరీకి కూడా హ్యాండ్లింగ్ ఫీ ఉంటుంది. ఇది యూపీఐ కంటే ఎక్కువ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అంటే కంపెనీస్కి ఎక్కువ ఖర్చు. ఎక్కువ ఎందుకు అంటే courier extra charge, cash handle చేయాలి. అందుకే క్యాష్ ఆన్ డెలివరీని తగ్గించడానికి ఎక్స్ట్రా హ్యాండ్లింగ్ ఫీజు పెడతారు. ఇది పనిష్మెంట్ కాదు, కాస్ట్ రికవరీ. లీగల్ రూల్స్ ప్రకారం అన్ని ఛార్జెస్ పేమెంట్కి ముందు చూపించాలి. అందుకే ఫైనల్ పేజ్లో మాత్రమే కనిపిస్తుంది. నచ్చకపోతే ఆర్డర్ క్యాన్సిల్ చేయొచ్చు. ఇది స్కామ్ కాదు, ఫోన్పే ప్రాబ్లం కాదు, బ్యాంక్కి కూడా కట్ కాదు. ఇది కంపెనీ బిజినెస్ డెసిషన్ మాత్రమే. ఇలాంటి ఆసక్తికరమైన నిజాలు తెలుసుకోవాలంటే Silent Tales by Chandanaని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.